Hi everyone, welcome to Right Path. Today we discuss profit and loss. Some different problems. First question వచ్చేసి పద్దెనిమిది ఆపిల్ పండ్ల కొన్న వేల పదహారు ఆపిల్ పండ్ల అమ్మిన వేలకు సమానమైన లాభ శాతం ఎంత? అంటే కొన్న వేల అమ్మిన వేల ఈక్వల్ అయినప్పుడు వాటి యొక్క పర్సంటేజ్ ఎట్లనో చేద్దాం. ఇప్పుడు cost price of eighteen apples equal selling price of sixteen apples. ఇక్కడ cost price by selling price equal to sixteen apples by eighteen apples. Cost price వచ్చేసి సిక్స్టీన్, సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్. మనకి ఏం అడిగిండు? ప్రాఫిట్ పర్సంటేజ్ ఎంత అని అడిగిండు. Therefore profit percentage equal profit percentage ఏంటి మనకు? ప్రాఫిట్ బై, మనం ఎప్పుడైనా ప్రాఫిట్ లేదా లాస్ పర్సంటేజ్ని కనుగొన్నప్పుడు కాస్ట్ ప్రైస్ పైన మెజర్ చేస్తాం. అంటే ఇప్పుడు profit by cost price into hundred. Profit ఎంత మనకి? వీటి యొక్క డిఫరెన్స్ ఇక్కడ జరుగుతుంది. ప్రాఫిట్ ఈక్వల్ ఏంటి? Selling price minus cost price. Selling price ఎంత? Eighteen, cost price sixteen. Therefore profit equal two. ఇక్కడ మనకి ఇప్పుడు ఎంత? Profit equal two by cost price వచ్చేసి ఎంత? Sixteen into hundred. Cancellation చేస్తే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ టూ జా ఎయిట్, టూ ఉంటుంది, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, టూ వన్ జా టూ, టూ టూ జా four. Profit percentage equal to twenty five by two. అంటే ట్వంటీ ఫైవ్ యాపిల్స్ని టూ పర్సన్స్ షేర్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కరికి ఎన్ని యాపిల్స్ వస్తాయి? ట్వెల్వ్ యాపిల్స్ వస్తాయి. తర్వాత ఇంకొక యాపిల్ మిగులుతుంది. ఈ ఒక్క యాపిల్ని ఒకరికి వన్ బై టూ అంటే హాఫ్ ఆఫ్ పంచుకుంటే ఏమొస్తుంది మనకు? Twelve one by two apples వస్తాయి. అంటే therefore Profit percentage equal to twelve one by two percentage. Next second question, పది పుస్తకాల కొన్న వేల తొమ్మిది పుస్తకాల అమ్మిన వేలకు సమానమైన లాభ శాతం ఎంత? కొన్న వేల మరియు అమ్మిన వేల సమానమైన లాభ శాతం ఎంత? Cost price of ten books equal to selling price of nine books. Cost price by selling price equal to nine by ten books. మనకు ప్రాఫిట్ పర్సంటేజ్ కావాలి. ఫస్ట్ ప్రాఫిట్ ఎంత? Profit equal to selling price minus cost price formula. Selling price ఎంత మనకి? టెన్ మైనస్ కాస్ట్ ప్రైస్ వచ్చేసి నైన్. టెన్ మైనస్ నైన్ ఎంత? One. Therefore profit equal one. మనకు ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? ప్రాఫిట్ పర్సంటేజ్ కావాలి. ఇప్పుడు profit percentage equal to profit by cost price into hundred. Profit ఎంత వచ్చింది? వన్ వచ్చింది. వన్ బై కాస్ట్ ప్రైస్ వచ్చేసి nine into hundred. Hundred by nine. Nine one జా నైన్, నైన్ వన్ జా నైన్ వన్ ఉంటుంది అంటే టెన్, మళ్ళీ నైన్ వన్ జా నైన్, పాయింట్ జీరో పెట్టుకుంటే మళ్ళీ నైన్ వన్ జా నైన్, లెవెన్ పాయింట్ వన్. ఇలానైనా చెప్పొచ్చు, లేదంటే దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి చెప్తే నైన్ వన్ జా నైన్, నైన్ లెవెన్ జా నైంటీ నైన్, నైన్ లెవెన్ జా నైంటీ నైన్ అంటే ఒకటి మిగులుతుంది, eleven one by nine percentage. Mixed ఫ్రాక్షన్లో చెప్పాలంటే eleven one by nine percentage. Next ఇంకొక టైప్ ప్రాబ్లమ్ చెప్పుకుంటే పదకొండు మామిడి పండ్లను పది రూపాయలకు కొని పది మామిడి పండ్లను పదకొండు రూపాయలకు అమ్మిన లాభమా నష్టమా ఎంత శాతం? ఫస్ట్ మ్యాంగోస్, వీటి యొక్క కాస్ట్ ప్రైస్ పదకొండు మామిడి పండ్లు ఎంత? Ten rupees. Next పది మామిడి పండ్లు లెవెన్ రూపీస్. ఇప్పుడు కాస్ట్ క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఫస్ట్ రైట్ సైడ్ నుంచి మనకి ఏమో ఫైండ్ అవుట్ చేయమన్నాడు? ప్రాఫిటా లాసా ఎంత శాతం అని అడిగాడు. ఫస్ట్ పర్సంటేజ్లో కను ప్రాఫిటా లాసా కనుక్కోవాలంటే రైట్ సైడ్ నుంచి క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే లెవెన్ లెవెన్ జా one twenty one minus ten ten జా హండ్రెడ్ బై పర్సంటేజ్ని ఎప్పుడే కానీ కాస్ట్ ప్రైస్ పైన లెక్కిస్తాం. కాస్ట్ ప్రైస్ ఇది, ఇదేమో సెల్లింగ్ ప్రైస్. అంటే ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఎంత వస్తుంది ఇక్కడ అంతే, by hundred into hundred. One twenty one minus hundred అంటే ట్వంటీ వన్. ఇక్కడ హండ్రెడ్కి hundred cancel. Therefore profit percentage equal to twenty one అనేది మనకి పాజిటివ్ వాల్యూ. అంటే పాజిటివ్ వచ్చినప్పుడు ప్రాఫిట్, ఒకవేళ నెగిటివ్లో వస్తేనేమో లాస్ అన్నట్టు. మనకు ప్రాఫిట్ పర్సంటేజ్ ఎంత? Twenty one percentage. Next, ఒక వ్యక్తి నాలుగు నిమ్మకాయలను మూడు రూపాయల చొప్పున కొని ఐదు నిమ్మకాయలను నాలుగు రూపాయల చొప్పున అమ్మినా అతనికి లాభమా నష్టమా ఎంత శాతం? First lemons cost price four lemons three rupees. Next five lemons four rupees. ప్రాఫిటా లాసా ఎంత percentage? Percentage equal cross multiplication right side నుంచి చేయాలి ఫస్ట్. ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. ఇది కాస్ట్ ప్రైస్ కాబట్టి by cost price into hundred. ఇది కాస్ట్ ప్రైస్, ఇది selling price. Sixteen minus fifteen one by fifteen into hundred. Percentage equal to hundred by fifteen. Five three జా ఫిఫ్టీన్, ఫైవ్ టూ జా టెన్, జీరో జీరో. అంటే పర్సంటేజ్ ఈక్వల్ టు ట్వంటీ. ఇది పాజిటివ్ వాల్యూవే కదా. Therefore profit percentage equal to twenty percentage.